సరస్వత్యై నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసర వర్ణిని నిత్యం పద్మాలయాం దేవి సామాం పాతు సరస్వతి. బాసర అమ్మవారి సన్నిధిలో ఉన్నాను. ఇక్కడ జరిగినటువంటి ఒక సంతోషకరమైనటువంటి సన్నివేశాన్ని, ఒక సంఘటనని నేను మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. 2019లో మేము బాసరకు వచ్చాము. మా పాప, నేను, మా వారు క్యూ లైన్లో వెళ్తున్నాం. వెళ్తుంటే పక్కన రైట్ సైడ్లో నాకు అమ్మవారి హుండీ కనిపించింది. ఆ హుండీ మీద ఇలా చేయి పెట్టాను. చేయి పెట్టేసి, ఏమండి డబ్బులు వేయండి హుండీలో అన్నాను. అనగానే వెనక మా పాప ఉంది. సడన్గా ముందుకు వచ్చేసి, నీ చేతికి ఉంగరం ఉంది కదమ్మా, వేసేసే అందులో హుండీలో అంది. అనగా నేను ఒక సెకండ్ కూడా ఆలోచించలేదు. అప్రయత్నంగా నా నోటి నుంచి వచ్చినటువంటి మాటలు ఏంటంటే, ఎనీ గవర్నమెంట్ జాబ్ నాన్న, ఏ గవర్నమెంట్ జాబ్ అయినా సరే నువ్వు సంపాదిస్తే ఇమ్మీడియట్గా ఈ ఉంగరాన్ని నేను బాసర అమ్మవారి హుండీలో వేస్తాను. అప్రయత్నంగా ఎందుకు మా పాప అలా అన్నదో, నా నోటి నుంచి ఎందుకు అమ్మవారు అలా పలికించింది అనేది నాకు చాలా, మా పాపకి ఎప్పుడైతే జాబ్ వచ్చిందో చాలా సంతోషం అనమాట. అయితే అలా అంత సంతోషంతో నేను ఈరోజు బాసర అమ్మవారి దగ్గరికి వచ్చి ఈ ఉంగరాన్ని నేను అమ్మవారికి సమర్పించుకోవడానికి వచ్చిన. ఇది చాలా సంతోషకరమైనటువంటి ఒక సన్నివేశం. ఇలా భగవంతుడు ఉన్నాడు అని తెలియజెప్పే సంఘటనలు అనేకం జరుగుతుంటాయి. నేను ఎక్కడెక్కడ పేపర్లో చదువుతుంటాను, పుస్తకాల్లో చదువుతూ ఉంటాను. నా లైఫ్లో జరిగినటువంటి సంఘటన అనేది అనుకోకుండా తాత్కాలికంగా జరిగినటువంటి వేస్తాను అని అనుకోవడము, వితిన్ 4 ఇయర్స్లో ఆ మాట అమ్మవారు తదాస్తు అని లోపలి నుంచి అనడము, అసలు ఎంత సంతోషకరం అంటే అంత సంతోషము. మామూలుగా నేను భగవంతుని ప్రార్థిస్తాను, ఇది కావాలి స్వామి, మంచి లైఫ్ నువ్వు అని చెప్పేసి మరి అడుగుతాను. కానీ ఇచ్చినందుకు నీకు ఈ విధంగా నేను అర్చన చేయిస్తాను, కొబ్బరికాయ కొడతాను, తలనీలాలు ఇస్తాను అని నేను ఎప్పుడు భగవంతునికి ఆశ పెట్టలేదు. ఎందుకు పెట్టను అని అంటే, భగవంతుడికి మనం ఇచ్చేంత వాళ్ళమా? ఆయనే కదా మనకు అన్నీ ఇస్తాడు. మన సంతోషం, మన దుఃఖం అన్నీ తీర్చేటటువంటి ఆ భగవంతుడికి మనం ఇవ్వటం ఏమిటి అనేటటువంటి ఒక ఫీలింగ్లో ఉంటాను. ఎప్పుడైతే నాకు హ్యాపీ అనిపిస్తుందో, సంతోషం అనిపిస్తుందో, ఆ సంతోషంలో నేను వ్రతాలు చేసుకోవటం, పూజలు చేసుకోవటం, తీర్థయాత్రలు తిరగటం ఇలాంటివి చేస్తూ ఉంటాను. అయితే మరి భగవంతుణ్ణి మరి ఎందుకు ప్రార్థించాలి అని చెప్పేసి అనుకుంటాం. అంటే నేను ఒక తలరాతను బాగా నమ్ముతాను. విధిరాత మనకు మంచి కానీ చెడు కానీ ఏది జరగాలన్నా కూడా అది ఆల్రెడీ భగవంతుడు రాసే మనల్ని పుట్టిస్తాడు అని చెప్పేసి ఒక భావనలో ఉంటాను. మరి అలాంటప్పుడు భగవంతుడిని ఎందుకు ప్రార్థించాలి అని చెప్పేసి ఒక ఫీలింగ్ అనేది ఉంటే ఉండవచ్చు, అదొక ప్రశ్నలాగా. అయితే ఎందుకు అనేది నేను దానికి కూడా నాకు నేనే చెప్పుకున్నటువంటి జవాబు ఏంటి అని అంటే, భగవంతుని ఎందుకు ప్రార్థించాలి? మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలను, ఈర్ష, అసూయ, ద్వేషము, కోపము ఇలాంటివి ఏమన్నా ఉంటే వాటి నుంచి నన్ను కాపాడు స్వామి, నన్ను సంతోషంగా ఉండేటట్టు చెయ్యి అంటే వాటి నుంచి నన్ను నేను కాపాడుకుంటే సమాజంలో నేను ఒక మంచి వ్యక్తిగా నేను నిలబడిపోతాను, భగవంతుని దృష్టిలో కూడా ముందు వరుసలో ఉంటాను, నాకు ఏది ఇవ్వాలి ఆ భగవంతుడు ఏం చేయాలనేది చేస్తాడు అని చెప్పేసి నేను బలంగా నమ్ముతానండి. ఇలాంటి ఒక సంఘటన జరగడం అనేది నా లైఫ్లో నేను ఒక ఊహించనటువంటి సంఘటన. నేను మరి ఈ ఉంగరాన్ని అమ్మవారికి సమర్పించి నా మొక్కు చెల్లించుకుంటాను. ఓం సరస్వత్యై నమః.
శరదిందు వికాస మందహాసం స్ఫురదిందీవర లోచనాభిరామం అరవింద సమాన సుందరశ్యాం అరవిందాసన సుందరీ ఉపాస్మహే.